జై గురుదత్త, జై సాయిరాం. మన కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో చిలువూరి విజయ్ కుమార్ రాజు గారు రబియా అల్ అదావియా సూఫీ సాంప్రదాయంలో ఉండేటువంటి రబియా అల్ అదావియా బుక్కు రచించారు. ఈ బుక్కు ప్రస్తుతం బయట ఎక్కడ కూడా దొరకదు ఇది. అటువంటి రబియా రబియా అల్ అదావియా చాలా మహాత్మురాలు, సూఫీ సాంప్రదాయంలో ఉన్నటువంటి మహాత్మురాలు గురించి అనేక విధాలుగా ఈయన అన్నీ కూడా సేకరించి ఒక బుక్ ఒకటి రచించడం జరిగింది. ఈ బుక్ మొగల్చర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దివ్యమంగళ శుభాశీస్సులతో బుక్ రచించారు. ఈ బుక్ రచించిన తర్వాత ఆవిష్కరణ పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు దగ్గర ఆరుళ్ళ అవధూత అబిద్ బాబా దర్గాలో అమ్మగారి చేత, మధ్యప్రదేశ్ సుకుమా అవధూత మక్కు బాబా గారి చేత ఈ యొక్క బుక్ ఆవిష్కరించడం జరిగింది. తర్వాత మళ్ళీ తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం పిఠాపురం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యాధ్యాత్మ పీఠాధిపతులు, ప్రస్తుత పీఠాధిపతులు, నవమ పీఠాధిపతులు, తొమ్మిదో పీఠాధిపతి అయినటువంటి శ్రీ ఉమరాలీషి గారు అమృత హస్తాలతో మహాశివరాత్రి పుణ్య పర్వదినం రోజుని రాజమండ్రి గోదావరి గట్టుని ఈ పుస్తకం ఆవిష్కరించడం జరిగింది.
అవునండి.
ఈ పుస్తకం అనేక అవధూత ఆశ్రమాలకి, అనేక మంది అవధూతలకి, అనేక మంది సాధకులకి, సత్పురుషులకి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతోమందికి ఈ బుక్ అందించడం జరిగింది. అరుణాచలం రమణాశ్రమం, వేల్పూరు రమణాశ్రమం, కాళహస్తి సుబ్రహ్మణ్యం స్వామి గారు, అదేవిధంగా విజయనగరం శ్రీ రమణ స్వామి గారు, ఇప్పుడు ప్రస్తుతం విసు విసుజీ గారు అంటున్నారు, విజయనగరం రమణస్వామి గారు, అలాగే సింహాచలం జట్లబాబు గారు, అలాగే సౌరీస్ మాత భీమునిపట్నం సౌరీస్ మాత గారు, అలా ఎన్నో ఆశ్రమాలకి, ఎన్నో పీఠాలకి, ఎంతోమంది గురువులకి, సద్గురువులకి, అవధూతలకి, లైవ్లో ఉన్నటువంటి మహాత్ములకి ఎంతోమందికి ఈ బుక్ అందించడం జరిగింది. ఎంతోమంది మహాత్ముల యొక్క దివ్య మంగళ శుభాశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఈ బుక్ మళ్ళీ రాజుగారు ఆత్రేయపురం నుంచి పని కట్టుకుని మహేంద్రవాడ ఇచ్చేసి మళ్ళీ ఈ బుక్కు కొన్ని కొన్ని సవరణలు చేసాం, చూడండి చదవండి అని మళ్ళీ ఇవ్వడం జరిగింది ఈ బుక్. ఈరోజు మహాశివరాత్రి పుణ్యపర్వదినం రోజుని ఆత్రేయపురం మన చిలువూరి విజయకుమార్ రాజు గారు శ్రీ రబియా అల్ అదావియా బుక్ ఇవ్వడం జరిగింది. చాలా వండర్ఫుల్ బుక్ ఇది. అందరూ మతంతో సంబంధం లేకుండా అందరూ కూడా చదివి తరించవచ్చు. ఇటువంటి బుక్ బయట ఎక్కడ దొరకదు మీకు, మార్కెట్లో ఎక్కడ దొరకదు. అటువంటి బుక్కు మన రాజుగారు రచించి అందించారు. వారికి మా కృతజ్ఞతలు.
మీకు కూడా సార్.
Congratulations sir, thank you.
మీ దయ వల్లే సార్ ఇంతమంది అవధూతలకి వెళ్ళటం, మొదటి ముద్రణ, రెండో ముద్రణ కూడా జరగటం, అది కూడా మన పిఠాపురం ఆయన దగ్గరికి కూడా వెళ్ళటం, ఉమారాజు ఆలసి గారి దగ్గరికి కూడా వెళ్ళటం, అదంతా నాన్నసారికే నాన్నసాయి గారి దయ వల్లే జరిగిందండి ఇదంతా.
Umaralisha గారు, మాదే ఉందండి దైవానుగ్రహం.
దైవానుగ్రహం నాన్నసాయి గారి రూపంలో దే దేవుడు అనుగ్రహించి ఈ విధంగా నేను రాసిన బుక్కు ఎంతమందికి వెళ్తుందన్నది నాకు తెలియదండి. ఆ రోజు ఏదో టూకీగా చేద్దాము, లైబ్రరీలో ఏదో పంచి పెడదాము అనుకున్న సమయంలో నాన్నసాయి గారు మొగలిచర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి వారు కలపడం, అలాగే ఆయన కలపడం, ఆయన అక్కడ ప్రూఫ్ రీడింగ్ కూడా నాన్నసాయి గారు కొద్దిగా చేశారండి. ఆయన కూడా చేయటం మొత్తం జరిగి తర్వాత ప్రింటింగ్ అయ్యి తర్వాత నాన్నసాయి గారి రూపంలో మొగలిచర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి వారు అనేక మంది అవధూతలకు ఇవ్వటం, లైవ్లో ఉన్న అవధూతలకు ఇవ్వటం, మహాసమాధుల మీద పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటూ చేశారండి. ఈయన యొక్క ఆశీస్సులతో ఈ బుక్కు ఎంత పేరు ప్రఖ్యాతులు వస్తాయని కూడా నేను కలలో కూడా ఊహించలేదు. అంతా నాన్నసాయి గారు ఆయన దత్తుడి అనుగ్రహం కలగడం వల్లే, మీ అనుగ్రహం సార్, మీ అనుగ్రహం వల్ల, మీ ఆశీర్వాదం, మీ అనుగ్రహమే సార్, మీ అనుగ్రహం
అదే అంత పరమేశ్వరుడు అనుగ్రహం, శివుడు ఆజ్ఞ లేనిదే చేయమని పుట్టదు. నా వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా?
ఉంది సార్, చాలామందికి ఉందండి. మీరు బయటపడరండి. మీరు ఆ రోజు కలగటం చాలా వండరండి, ఒక అద్భుతం జరిగిందండి బుక్ విషయంలో. నాన్నసాయి గారి రూపంలో జరిగిందండి అదంతా. ఆ ఒక్క అమ్మ ఆశీస్సులు, రబియా అమ్మ ఆశీస్సులు, అందరూ ఆశీస్సులు. ఈయన కూడా నాన్నసాయి గారు చాలా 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 హెల్ప్ చేశారండి బుక్ విషయంలో. జై
చివటం అమ్మగారి ఆశ్రమం, ఉండ్రాజవరం సుధీంద్ర బాబు గారి ఆశ్రమం, జిన్ను నాన్నగారి ఆశ్రమం, అలాగే వేల్పూరు మౌనస్వామి వారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతమంది అధిష్టానాల మీదకి వెళ్ళిందో, ఎంతమంది మహాత్ముల దగ్గరికి వెళ్ళిందో ఈ బుక్.
అందరూ అధిష్టానం మీద నాన్నసాయి wonderful అండి, Wonderful.
చాలా wonderful book, super excellent.
అలా ఒక అద్భుతం అండి, ఒక అద్భుతం. అసలు నా జీవితంలో ఎలాంటిది జరుగుతుందని అనుకోలేదండి. జై గురుదత్ అండి, జై సాయిరామ్ అండి, జై సాయిరామ్, జై సాయిరామ్.
ఓకే.